హాయ్ అండి, అందరికీ నమస్తే. బాగున్నారా? నేను ఇక్కడ పల్లీలు, జీలకర్ర, పోపు సరుకులు, ఎండుమిరగాయలు అయితే వేస్తాను. చూసారా అన్ని ఐటమ్స్, జీలకర్ర, పల్లీలు. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేస్తున్నానండి. ముందుగా ఇవన్నీ వేసుకున్నాను కదా, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అలానే కరివేపాకు, అలానే టమాటీలు వేసుకున్నానండి. ఇప్పుడు మొత్తం ఫ్రై చేసుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుచున్నాను. ఈ కర్రీ ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎందుకంటే పల్లీలు ఉన్నాయి, చక్కగా పంట కింద పడి మంచి టేస్ట్ని అయితే ఇస్తుంది కర్రీ. వంకాయ బంగాళాదుంప కర్రీ అండి ఇది. పల్లీలు వేసుకున్నాను, ముందుగా ఇవి ఫ్రై చేసుకున్నాను కాబట్టి ఇప్పుడు వంకాయలు వేసుకుంటాను. చూసారా, గుత్తి వంకాయ టైప్లో కట్ చేసుకున్నానండి. మంచి ఫ్రెష్గా అయితే ఉన్నాయి వంకాయలు. చూసారు కదా, చక్కగా ఉన్నవి. ఈ విధంగా చేసుకుంటే కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను సాల్ట్ వేసుకుంటున్నాను. తగినంత సాల్ట్ వేసుకుంటే చక్కగా వాటర్ పట్టి చక్కగా మగ్గుతాయండి వంకాయలు. ఇక్కడ అయితే నేను బంగాళాదుంపలు అయితే బాయిలింగ్ చేసుకుని ఉంచుకున్నాను. నేను దీన్ని తొప్పర తీసుకుని రెడీ చేసుకుంటాను. ఇవి ఫ్రై అయ్యేలోపు అయితే ఈ విధంగా చేసుకుంటే కర్రీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సరే ఫ్రెండ్స్, ఏ విధంగా వంకాయలు మగ్గినవో మొత్తం బ్రౌన్ కలర్లోకి అయితే వంకాయలు వచ్చేసాయి. అయితే ఇప్పుడు నేను బంగాళాదుంపలు అయితే వేసుకుంటానండి. ఇంకా కొంచెం కొంచెం మగ్గనిచ్చిన తర్వాత బంగాళాదుంపలు వేసుకుందాం. చూసారా, ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పంట కింద పడి పల్లీలు చాలా టేస్టీగా ఉంటుంది కూర. చూడండి, చక్కగా ఫ్రై చేసేస్తాను. ఇప్పుడు పసుపు కారం వేసుకుంటానండి.
హాయ్ అండి, ఎవరైనా మొదటిసారి నా వీడియో చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సరే, ఇప్పుడు కారం వేసుకున్నాను, పసుపు వేసుకున్నాను, వన్ వన్ స్పూన్ అయితే వేసుకున్నాను. చక్కగా కలియబెట్టుకోవాలి. తప్పకుండా లైక్ ఇవ్వండి, అలాగే పూర్తి వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరము. అలాగే నేను కొంచెం వాటర్ వేసుకుంటున్నానండి. ముక్క ములిగే వరకు అయితే వాటర్ వేస్తాను. వంకాయ అలానే బంగాళాదుంపలు చక్కగా మగ్గిపోవాలి వాటర్ తోటి చక్కగాను. ముందుగా నేను టమాటీలు, వంకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అలాగే పల్లీలు, అలానే పోపు సరుకులు, కొత్తిమీర కొత్తిమీర వేసుకుంటున్నానండి. ఇప్పుడు కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకుంటే మంచి టేస్టీగా ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా చేసుకుని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, మూత పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే నేను మసాలా కోసం ధనియాలు, జీలకర్ర, అలాగే లేలిక్కీలు, మిరియాలు ఉన్నాయండి, లాలిక్కీలు, జీలకర్ర అండి, అలాగే వెల్లుల్లిపాయ వేసుకుంటానండి మసాలా పొడి కోసం. కూర మగ్గేలోపు ఈ మసాలా రెడీ చేసుకుంటున్నాను. అయితే కూర అయితే దగ్గరగా ఉడికింది కాబట్టి మసాలా పొడి వేసేసుకుంటున్నానండి. ధనియాలు నేనైతే కచ్చాబిచ్చా దంచానండి మసాలా పొడిని. ఇప్పుడు కూరలో మగ్గిపోతుంది. చక్కగా వాటర్ అంతా వెళ్ళిపోయింది కదా, మంచి టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా చేసుకుని హ్యాపీగా తినండి. వైట్ రైస్లోకి అలాగే చపాతీలో కూడా తినేయవచ్చు. చక్కగా బంగాళదుంపలు కూడా ఉడికిపోయినాయి, వంకాయలు కూడా.
హాయ్ ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోతే చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much అండి. Watch my video. ఇక్కడ కర్రీ అయితే రెడీ అయిపోయింది. అయితే ఏ విధంగా ఉన్నదో నేను చూపిస్తాను, ముక్కు ఉడికిందా లేదనేది చూపిస్తాను. చూసారా వంకాయలు చక్కగా ఉంది వంకాయ. అలానే చూసారా బంగాళదుంప. చూసారా ఫ్రెండ్స్, బాగుంది కదా బంగాళదుంప, బాగానే ఉడికింది చూసారా. ఓకే ఫ్రెండ్స్, thank you అండి. Watch my video. Bye bye. చక్కగా ఉంది వంకాయ కూడాను బాగా ఉడికి. Bye friends. Okay.